Welcome to TRV news. పీర్జాదిగూడ కమాన్ నుండి పర్వతాపూర్ వరకు ఆగిపోయిన రోడ్డు పనులను వెంటనే పూర్తి చేయాలి. తుంగతుర్తి రవి. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీర్జాదిగూడ కమాన్ నుండి పర్వతాపురం వరకు ఆగిపోయిన రోడ్డు పనులు వేగవంతంగా పూర్తి చేయాలని పీఎంసీ కమిషనర్తో సంబంధించిన అధికారులతో మాట్లాడి, అదేవిధంగా హెచ్ఎండిఏ అధికారులతో మరియు విద్యుత్ శాఖ అధికారులను పిలిపించి రానున్నది వర్షాకాలం కావున ప్రజలకు ఇబ్బంది జరగకూడదని ఆలోచనతో ఆగిపోయిన రోడ్లను పరిశీలించి అధికారులతో మాట్లాడి తక్షణమే రోడ్డు పనులు మొదలు పెట్టాలని కోరటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి మరియు డిప్యూటీ మేయర్ కుర్రా శివ, కార్పొరేటర్ చంద్రారెడ్డి, వంగూరి పరమేష్, మోహన్ కుమార్, కొల్తూరి కుమార్, రవి యాదవ్, ప్రభంజన్, విక్రమ్ గౌడ్, శ్రీకాంత్ పటేల్ మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.